హే గైజ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. బెల్ ఐకన్ మాత్రం హిట్ చేయడం మర్చిపోకండి. నేను ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే ఫస్ట్ మీకే నోటిఫై అవుతుంది. సో నేను ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గోంగూర చికెన్. ఈ గోంగూర చికెన్ కోసం నేనైతే ½ kg chicken తీసుకున్నాను. చికెన్ చూడండి ఎంత మంచిగా క్లీన్ చేయాలో నేను వీడియోలో చూపించిన విధంగా బాగా క్లీన్ చేయండి. పీస్ పీస్ క్లీన్ చేయండి, అందులో పీసెస్ ఉంచేసి వాటర్ అయితే వంపేయద్దు. సో ఈ చికెన్ క్లీన్ చేసిన తర్వాత మనం ఒక కడా తీసుకోవాలి. దానిలోకి ఈ చికెన్ని ట్రాన్స్ఫర్ చేసేసి 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు రాక్ సాల్ట్ రెండు వేసుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, because మనకి గోంగూరలో చికెన్ అయితే ఫ్రై అవుతుంది కాబట్టి ఒక 95% 90% అలా బాయిల్ అయితే చాలు చికెన్ అయితే. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది మనం కలుపుకోవాలి, ఎందుకంటే పసుపు ఉప్పు పీసెస్కి అనేది బాగా పడుతుంది. సో వీడియోలో చూపించిన విధంగా మీరైతే కలుపుకోండి. అండ్ స్టవ్ ఆన్ చేసేసి తర్వాత చికెన్ని బాయిల్ చేయాలి. చూసారా ఎంత బాగా బాయిల్ అవుతుందో, ఆ పసుపు అది చాలా బాగా పట్టింది. ఈ అరోమాకి నాకైతే తినేయాలనిపిస్తుందండి చికెన్ చూస్తుంటే. తర్వాత ఒక గోంగూర అయితే మనం వాష్ చేసుకోవాలి. దీనికోసం మనం గోంగూర ఎంత తీసుకోవాలంటే ఒక బంచ్ అయితే సరిపోతుంది. ఈ బంచ్ అనేది ఒక పెద్ద తీసుకోండి, పెద్ద బంచ్ తీసుకోండి. కాడలు అవి లేకుండా బాగా కట్ చేసుకోండి గోంగూర. సో దీన్ని కూడా సేమ్ యాజ్ it is మనకి వాష్ చేసుకోవాలి. గోంగూరలో మనకి తెలిసింది ఏంటంటే చెత్త అండ్ డస్ట్, ఇసుక చాలా ఉంటుంది. సో దీన్ని ఇక్కడ వాషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. గోంగూరని కూడా బాగా వాష్ చేసుకోండి, బాగా వాష్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ చెప్పా కదా, మనకి కుకింగ్లో అనేది పేషెన్సీ చాలా ఇంపార్టెంట్. ఎంత పేషెన్సీతో ఉంటే అంత మంచిది. సో వాషింగ్ అనేది అయిపోయిన తర్వాత మనం ఒక కడా తీసుకోవాలి. ఈ కడాలో మనం గోంగూర వేసుకోవాలి ఫస్ట్. దీనిలో ఆయిల్ వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ గోంగూర అయితే యాడ్ చేసేసుకోండి. గోంగూర యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి దాన్ని స్లోగా స్టిర్ చేయండి, అంటే కలుపుతూ ఉండండి గోంగూరని. సో that అది స్లోగా లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి, హై ఫ్లేమ్ మీద అవసరం లేదు. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం ఫ్లేమ్ అయితే. సో ఇది స్లో స్లోగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు చూసారు కదా ఆల్రెడీ వీడియోలో, ఈ విధంగా బాయిల్ అవుతుంది. సో గోంగూర అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో ఇది ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంటుంది. ఆ పేస్ట్ అయితే పేస్ట్లా ఫామ్ అయిపోతుంది. మనం స్పెషల్గా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ పేస్ట్ అనేది మనం ఏ పప్పు గుత్తి తీసుకొని సంథింగ్ అలా మనం స్మూత్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇదైతే అయిపోయింది. సో దీని తర్వాత మనం ఒక కడా తీసుకోవాలి, స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఒక ఈ స్పూన్తో అయితే ఒక 4 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. అమ్మో అంత ఆయిలా అంటారేమో, బట్ నాన్ వెజ్ ఐటమ్స్లో బేసికల్లీ ఎక్కడైనా ఆయిల్ అనేది ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటారు. దీని తర్వాత ఒక ఆనియన్ పీసెస్గా కట్ చేసుకొని దీన్ని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి, మీడియం ఫ్లేమ్ అయినా పర్లేదు. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి.
ఆ ఆనియన్స్ అనేవి స్మూత్ అవ్వడం కోసం. నేను ఒక table spoon ginger garlic paste తీసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం ఎక్కువే ఉండాలి, మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ వద్దు. సో ఒక 4 చిల్లీస్ తీసుకున్నాను, అవి స్పైసీగా ఏమి ఉండవండి. కొంచెం Curry leaves అయితే వేసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ Curry leaves. తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత బాయిల్డ్ చికెన్ దీనిలో వేసుకోవాలి. మనం బాయిల్డ్ చికెన్ వేసుకొని మనం దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి ఆయిల్లో. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, మీడియం ఫ్లేమ్ వద్దు అండ్ హై ఫ్లేమ్ వద్దు. లో ఫ్లేమ్లోనే ఫ్రై అయిన తర్వాత మనం గరం మసాలా, ఈ గరం మసాలా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశాను. ఇక్కడ చెక్క, లవంగాలు, ధనియాలు కలిపి నేనైతే పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. సో అదే నేను ప్రతి దానిలోనూ యూస్ చేస్తాను. దీనిలో స్పైసీనెస్ కోసం మనం కారం యూస్ చేయాలి. కారం ఒకటి నేను 2 టేబుల్ స్పూన్స్ యూస్ చేశాను. ఇంత రెడ్ కలర్లో ఉందేంటబ్బా అనుకుంటారేమో, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా మిక్స్ చేసి నేను వేసాను. తర్వాత మన గోంగూర పేస్ట్ అయిన గోంగూర అయితే మనం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆ గోంగూర చికెన్ రెండు మిక్స్ అయ్యేలాగా బాగా స్టిర్ చేస్తూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా, పేస్ట్ కనుక మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గోంగూర గట్టిగా ముద్దలాగా ఏమన్నా ఫామ్ అయితే అది లూజ్ లూజ్గా అవుతుంది అండ్ మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. చూసారు కదా ఈ వీడియోలో చూపించినట్లు ఎలా ఉంది గోంగూర కన్సిస్టెన్సీ, చూస్తే నోరూరిపోవట్లేదు. నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది, చెప్తున్నాను కదండి. అసలు చికెన్ అనేది పసుపేసి బాయిల్ చేసేటప్పుడు ఆ అరోమా వేరండి, ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో చూడండి, ఇది స్లోగా కలుపుతూ ఉండండి. ఇది మీడియం ఫ్లేమ్లో అస్సలు చేయొద్దు, లో ఫ్లేమ్లోనే చేసుకోండి. కొంచెం టైం అయితే పడుతుంది షూర్గా, మీరు టైం చూసుకొని టైం తీసుకొని అయితే బాయిల్ చేయండి, కుక్ చేయండి. సో ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. దీన్ని అయితే మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ టేస్ట్ అయితే చేసేసానండి, వేరే లెవెల్లో ఉంది టేస్ట్. ఏంటి నమ్మట్లేదా? ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.